Hi hello welcome to Attitude of Gratitude. ఈరోజు ఒక బ్యూటిఫుల్ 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 డే అండి. సో ఈరోజు మీరు చేసే రిచువల్ ఏదైనా సరే మీకు డబల్ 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 డబల్గా బ్లెస్సింగ్స్ని తీసుకొస్తుందనమాట. సో మేమందరం ట్రై చేసాము, అట్ the same time చాలా అంటే చాలా బెనిఫిట్స్ని కూడా పొందాము. సో మీరు కూడా చేస్తే మీకు కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా. సో చాలా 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 సింపుల్ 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 రిచువల్స్. అలాగే ఎప్పటి నుంచో జరగలేని ఏమన్నా కోరికలు అవన్నీ ఉంటే కూడా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున మీరు ఈజీగా ఈ కోరికలన్నింటినీ కూడా తీర్చుకోవచ్చు. అట్ the same time తొందరగా మీ లైఫ్లో మీరు మేనిఫెస్టేషన్ చేసిన దాన్ని ఆ ఫైవ్ డీకి రీచ్ అయిపోవచ్చు అనమాట. సో సింపుల్ సింపుల్ రిచువల్స్ ఉన్నాయి, ఈరోజు చెప్పేస్తాను. మీకు ఇందులో ఏది వీలైతే అది చేయండి, కానీ అన్నీ ట్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకదానికి ఒకటి కనెక్టివిటీ లాగా ఉంటుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ రిచువల్స్ అనమాట. ఇవి ఎప్పుడు చేయాలంటే నైట్ చేయాలండి. శ్రీకృష్ణ జన్మాష్టమి ఇరవై ఆరో తారీఖున ఉంటే గనక ఆ రోజు నైట్ పది తర్వాత ఈ రిచువల్స్ని చేయడానికి ట్రై చేయండి. ఎందుకనంటే ఆ టైంలో ఆ పవర్ చాలా బాగుందనమాట. సో ఒక్కరోజు మీరు కొంచెం నిద్రకి సంబంధించి కొంచెం ఆలోచించుకొని ఒక ఫిఫ్టీన్ నుంచి థర్టీ మినిట్స్ మీకోసం కేటాయించుకొని రిచువల్స్ని చేయండి. ఓకే, సో ఈ సింపుల్ రిచువల్స్లో మీకు ఈజీగా దొరికేస్తుందండి ఫ్లూట్. మీరు ఇప్పుడు పిల్లలకి ఈ రో జన్మాష్టమి రోజున స్కూల్స్లో కానీ ఇంట్లో కానీ ఏమైనా సరే చిన్న చిన్నగా బుజ్జి బుజ్జి కృష్ణుల్ని తయారు చేసుకుంటున్నప్పుడు ఇంట్లో మన పిల్లల్ని ఖచ్చితంగా ఫ్లూట్ దొరుకుతుంది కదా, ఆ ఫ్లూట్ని యూజ్ చేసుకోండి. లేదంటే కొత్తగా ఒక ఫ్లూట్ కొనుక్కోవాలనుకుంటే అదైనా సరే మీరు కొనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఈ ఫ్లూట్ని తీసుకోవాలి. ఫ్లూట్ని మంచిగా అగరబత్తి పెట్టి క్లీన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒకవేళ ఇది ఫ్లూట్ అనుకోండి, ఇది అగరబత్తి పెట్టి మంచిగా క్లీన్ చేసేసిన తర్వాత మీకంటూ ఒక విష్ని అనుకోండి. ఓకే, ఒక విష్. ఫర్ ఎగ్జాంపుల్ మా పిల్లలు ఈ ఎగ్జామ్లో పాస్ అయ్యి మంచి మార్కులు తెచ్చుకుని సో అండ్ సో కాలేజ్లో సీట్ కావాలి, this is the wish కదా. ఓకే, సో మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్లూట్ తీసుకోవాలి, ఫ్లూట్ని క్లెన్స్ చేసేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫ్లూట్ అనుకోండి, మళ్ళీ ఏదో పెన్ చూపించేసి మేడం గారు ఫ్లూట్ అంటున్నారని అనుకోవద్దు. ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడం కోసం, ఎందుకంటే ఇది ఇది చేసేటప్పటికి ఇంకా నాకు జన్మాష్టమికి సంబంధించిన ఏమీ దొరకలేదనమాట. ఓన్లీ దాండియాకి సంబంధించినవి ఉన్నాయి. సో అందుకని మీకు ఎగ్జాంపుల్కి ఇది చెప్తున్నాను. ఓకే, సో తీసుకొని విష్ దీంతో చెప్పండి, thank you so much Krishna, మా బాబుకి మంచి మార్క్స్ వచ్చి నేను అనుకున్న సో అండ్ సో కాలేజ్లో సీట్ దొరికినందుకు, లేదా thank you so much Krishna, మా పాపకి మంచి సంబంధం వచ్చి చాలా మంచి ఫ్యామిలీ నుంచి మాకు అల్లుని మీరు ఇచ్చినందుకు అండ్ చాలా గ్రాండ్గా పెళ్లి చేసినందుకు thank you so much Krishna, నేను అనుకున్నటువంటి ఉద్యోగం ఏదైతే ఉందో అది నాకు వచ్చినందుకు, శాలరీ కూడా మంచి ప్యాకేజ్ ఇచ్చినందుకు thank you so much Krishna, నా బిజినెస్ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నందుకు. ఇలా ఏదైనా మీ విష్ అండి. సో ఆ వేణువుకి చెప్పుకోండి, ఫ్లూట్కి చెప్పుకొని thank you Krishna అని చెప్పి ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః అని చెప్పి కనీసం ట్వంటీ వన్ టైమ్స్ అనమాట. ఎన్నిసార్లు అండి? ట్వంటీ వన్ టైమ్స్ చాంట్ చేయండి. మళ్ళీ మళ్ళీ సేమ్ ఫ్లూట్ తీసుకోండి, విష్ చెప్పండి, thank you Krishna అండి, ఓం క్లీం కృష్ణాయ నమః ట్వంటీ వన్ టైమ్స్. ఇలా ఎన్నిసార్లు చేయాలండి? త్రీ టైమ్స్ చేయాలి ఆ వేణువుతో. ఇప్పుడు ఈ వేణువుని ఏం చేయాలి? ఒకటి ఈ వేణువు ఏదైతే ఉందో ఆ రోజు నైట్ అంతా మీ ఆల్టర్లో అంటే దేవుని మందిరంలో ఉంచేసేయండి. ఉంచిన తర్వాత నెక్స్ట్ డే ఎక్కడైనా సరే శ్రీకృష్ణునికి సంబంధించిన ఇస్కాన్ టెంపుల్ ఉన్నా పర్వాలేదండి, కృష్ణుడు ఒకటే ఉన్నదని పర్వాలేదు, రాధాకృష్ణులు ఉన్నదైనా పర్వాలేదండి. సో ఏదో ఒక టెంపుల్లో ఆ ఫ్లూట్ని తీసుకెళ్ళి స్వామివారి పాదాల దగ్గర పెట్టేసేయండి. ఒకవేళ మీకు కృష్ణ డేటిక్స్ మ్యాక్సిమం దొరుకుతాయి, నార్త్లో అయితే చాలా ఎక్కువే దొరుకుతాయి, మనకు సౌత్లో కొంచెం తక్కువ, ఇస్కాన్ దగ్గర ఎక్కువ ఉంటాయి. లేదు అని అనుకుంటే ఏదైనా కొంచెం రిలేటెడ్, ఇప్పుడు కృష్ణ అంటే రాముడు, లేకపోతే ఇంకా ఆ కృష్ణుడికి సంబంధించిన దేవుళ్ళకి సంబంధించిన ఏదైనా గుళ్ళు, విష్ణుమూర్తి కానీ అలా ఏదైనా ఉంటే కనుక అక్కడైనా సరే గుళ్ళో అక్కడ పాదాల దగ్గర పెట్టేసి ఈ విష్ ఫుల్ఫిల్మెంట్ ఫ్లూట్ ఏదైతే ఉందో అక్కడ పెట్టేసి వచ్చేసండి. అయిపోయింది. ఇక్కడితో ఈ ఫస్ట్ రిచువల్ చాలా క్లియర్గా అయిపోయింది. ఓకే కదండి. ఫ్లూట్ తీసుకోవాలి, విష్ చెప్పాలి, thank you చెప్పాలి, ఓం క్లీం కృష్ణాయ నమః ట్వంటీ వన్ టైమ్స్ చెప్పాలి. దాన్ని అంతటి రాత్రి రాత్రి అంతా కూడా దేవుడి మందిరంలో పెట్టి దాన్ని తీసుకెళ్ళి కృష్ణాకి సంబంధించిన ఏదైనా టెంపుల్లో పెట్టాలి. Simple. First ritual is complete అండి. సో మీరు ఇది ఎంతసేపట్లో చేయగలరు? మీరు తలుచుకున్నారంటే ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసేయగలుగుతారు. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి శ్రీకృష్ణుడికి ఒక లెటర్ రాయండి. ఇది మాత్రం ఎంత అద్భుతంగా పనిచేస్తుందని అంటే, యాక్చువల్గా నాకు ఈ ritual one of my North Indian healer చెప్పారు. నాకు కూడా యాక్చువల్గా తెలియదు అనమాట. తను నాకు చెప్పినప్పుడు మాకు ఏదన్నా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మేము షేర్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రయోగాలు చేసి చూస్తామన్నమాట. సో అలాగే నాకు ఇది నార్త్ సైడ్ నుంచి వచ్చింది అని అనమాట. వన్ ఆఫ్ my friend, తను కూడా హీలర్ అనమాట. తను ఈ ప్రయోగం చేసినప్పుడు చాలా బాగా సక్సెస్ అయింది. ఫస్ట్ ఏంటంటే లెటర్కి ఓం క్లీం కృష్ణాయ నమః అని పైన హెడ్డింగ్ అండి. దాని తర్వాత ఏం రాయాలని అంటే, ఓకే, మీ కోరిక ఏదైతే ఉంటుందో సో ఆ కోరికని రాసుకోండి. రాసుకున్న తర్వాత లైక్ ఒక ఫ్రెండ్తో రాసుకున్నట్టు ఆ కోరిక రాసిన తర్వాత లెటర్ రాయండి. లెటర్ ఏదైతే ఉంటుందో మొత్తం ఒక్కొక్క ఫ్రెండ్తో మీరు ఎలా మాట్లాడతారో అలాగా సేమ్ యాజ్ it ఈస్గా dear Krishna, Lord Krishna, my dear Krishna, my dear friend Krishna, my చిన్ని కృష్ణ, my Bujji Krishna, what ever అండి, కృష్ణుడు ఎలా పిలిచినా పలుకుతారు. ఓకేనండి. అది రాసిన తర్వాత మొత్తం లెటర్ కంప్లీట్ చేసేయండి. ఆ మొత్తం ఒక టూ పేజెస్ రాస్తారు, త్రీ పేజెస్ రాస్తారు, ఎన్నైనా రాసుకోండి. రాసుకున్న తర్వాత ఎప్పుడు రాయాలండి? టెన్ పిఎం తర్వాత. గుర్తుపెట్టుకోండి అమ్మా, టెన్ పిఎంకే, ఏఎంలో కాదు. అంటే ట్వంటీ సిక్స్త్ నైట్ రాయండి. సో నా ఫ్రెండ్ నాకు చెప్పింది ఇదే చెప్పారు. తను హీ తను కూడా హీలర్ అనమాట. తను చెప్పారు. సో మీ నేను అదే ఫాలో అవుతాను, మీరు కూడా అదే ఫాలో అవ్వండి. మాతో పాటు మీరు కూడా మంచి పాజిటివ్ లైఫ్ని లీడ్ చేయాలి. ఓకేనండి. So twenty sixth night ten పిఎంకి అట్లా ఈ రిచువల్స్ని స్టార్ట్ చేయండి. లెటర్ రాయండి. రాసిన తర్వాత ఓం క్లీం కృష్ణాయ నమః one nought eight times chanting చేయండి.
Okay, one nought eight times ఆ లెటర్ని మీ చేతిలో పట్టుకొని మంచిగా one nought eight times chanting చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి? మెడిటేషన్ చేయాలి కాసేపు. ఎంతసేపు అండి? ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. కొంతమందికి మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ మీరు కళ్ళు మూసుకోగానే బ్రీతింగ్ వర్క్ చేయండి. ఫోర్ సెవెన్ ఎయిట్ అని నేను ఆల్వేస్ చెప్తాను. ఫోర్ ఇన్హేల్ చేయండి, సెవెన్ హోల్డ్ చేయండి, ఎయిట్ ఎక్సేల్ చేయండి. ఓకే అండి. చేసిన తర్వాత అప్పుడు శ్రీకృష్ణని ఎవరైతే మీకు చిన్ని శ్రీకృష్ణుడు గుర్తొస్తే బాగున్నట్టు అనిపిస్తుందా, లేకపోతే రాధాకృష్ణుల్ని తలుచుకుంటే బాగున్నట్టు అనిపిస్తుందా, యశోద కృష్ణుని తలుచుకుంటే బాగున్నట్టు అనిపిస్తుందా, లేకపోతే శ్రీకృష్ణుడు వెన్న వెన్న తింటున్నప్పుడు బుజ్జిగా ఒక ఫోటో ఉంటుంది అది, లేకపోతే ఆయన లైక్ యుద్ధం చేసే ముందు ఒక ఫామ్లో ఉంటారు కదండి మంచిగా, ఎవరు అర్జునుడికి విశ్వరూపం చూపించినప్పుడు అలా తలుచుకుంటే బాగుంటుంది. What ever అండి, ఎలాగైనా సరే కృష్ణుడు రూపం మీకు ఎలా నచ్చుతుందో, లేకపోతే కామ్ అండ్ ప్లెజెంట్గా ఉన్నప్పుడు కృష్ణుడు మొత్తం ఆయన ఫేస్లో అంత కామ్నెస్ ఇంకెక్కడా లేదన్నట్టుగా కొన్ని పిక్చర్స్ ఉంటాయన్నమాట. అలాంటి తలుచుకుంటే బాగుంటుంది. తలుచుకోండి. ఆ తలుచుకుంటూ మీ విష్ ఏదైతే ఉందో ఆ ఫామ్లో ఉన్న కృష్ణుడికి మొత్తం చెప్తున్నట్టుగా మెడిటేషన్లో అనుకుంటూ ఉండాలన్నమాట. ఓకే, అప్పుడు మీ ముందుకి కృష్ణ వచ్చి నుంచుంటే ఎలా ఉంటుంది, యాజ్ ఏ ఫ్రెండ్గా, యాజ్ ఏ ఫ్రెండ్గా. ఇప్పుడు డిసైడ్ చేసుకోండి మీరు ఎంతసేపు మెడిటేషన్ చేస్తారు అనేది. ఓకే, సో కదా ఐదు నిమిషాల్లో కంప్లీట్ చేయాలనిపించదు కదండి. లాస్ట్ టైం కూడా హనుమాన్ ఎనర్జీ ఇచ్చినప్పుడు కూడా చాలామందికి ఇంకా ఉంటే బాగుండు మెడిటేషన్ అని అనిపించింది. అఫ్కోర్స్ ఇప్పుడు నేను మెడిటేషన్ మీకు చేయించలేను కాబట్టి మీరే మంచిగా ఒక ఫ్లూట్కి సంబంధించింది ఏదైనా ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకోండి, ప్రశాంతమైన ప్లేస్లో అగరబత్తితో క్లీన్స్ చేయండి, మిమ్మల్ని మీరు క్లీన్స్ చేసుకోండి. అక్కడ అగరబత్తి పెట్టేసి మంచిగా కూర్చొని ఈ రిచువల్ అంతటిని కంప్లీట్ చేసి లాస్ట్లో మెడిటేషన్ స్టేజ్లో కృష్ణతో మీరు మాట్లాడుతున్నట్టుగా ఫీల్ అయ్యి మెడిటేషన్ చేయండి. మీది ఏదైతే కోరిక ఉందో ఏ కోరికైనా రాయొచ్చండి. ఎగ్జామ్స్ కోసమా, పెళ్లి కోసమా, జాబ్ కోసమా, బిజినెస్ కోసమా, లేకపోతే ఎవరైనా ఇంట్లో అంటే ఇటువంటి ఫ్యామిలీలో రిలేషన్షిప్ ప్రాబ్లం కోసమా, కెరియర్ కోసమా, లేకపోతే మనీనా, హెల్త్, ఏదైనా కానివ్వండి, కోరిక ఏదైనా కానివ్వండి, తీర్చే ఆయన ఆయన ఆయనకే చాలా ఈజీ అనమాట. ఆయనకి అనంతమైన ఇంత పె బ్రహ్మాండంలో ఆయనకి మనం చెప్పుకునే ప్రాబ్లం అంగో అంత ఇంత చిన్నదనమాట. సో నథింగ్ ఆయనకి. సో ఈజీగా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పుకుని ఇది కంప్లీట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చి దీన్ని ఏం చేయాలి, ఈ లెటర్ని ఏం చేయాలంటే ట్వెల్వ్ ఏఎం ఇంకా మిడ్ నైట్లోకి వచ్చేస్తాం కదా, అప్పుడు బర్న్ చేసి యూనివర్స్కి ఇచ్చేసేయండి.
యూనివర్స్కి బర్న్ చేసి లెటర్ని ఇచ్చేసేయండి. అయిపోయింది, అక్కడితో మీ కోరిక క్లియర్, మొత్తం యూనివర్స్కి వెళ్ళిపోయింది. Let go చేయాలి. ఇక్కడ నుంచి ఏం చేయాలంటే let go చేయాలి. మనం అప్పు చెప్పేసాం కదా శ్రీకృష్ణకి, అయిపోయింది, ఇంకా మనకు అవసరం లేదు, ఆయనే చూసుకుంటారు. ఓకే, ఆ ఫీల్తో ఉండండి. చాలా అంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఒక్కసారి నా ఫ్రెండ్ చెప్పిందంటే నేను స్ట్రాంగ్గా చెప్తాను, ఎందుకంటే తను నాకన్నా ముందు నుంచి హీలర్ అనమాట. సో తను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తుంది. కాకపోతే ఏంటంటే తెలుగు నేను, తను వచ్చేసి మరాఠీ అనమాట, అందుకోసం. ఓకే, దాని తర్వాత పిల్లల చదువు కోసం అండి, స్టడీస్ కోసం. స్టడీస్ ఏదైతే ఉందో దానికి జ్ఞానేశ్వర్ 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 అని ఎప్పటి నుంచి మొదలెట్టాలండి? జన్మాష్టమి రోజున టెన్ టెన్ పిఎం ఉంటుంది కదా, మీ పిల్లల కోసం మీరు చెయ్యొచ్చు. చదువు కూడా శ్రీకృష్ణుడు చాలా హెల్ప్ చేస్తారు మనకి. తల్లులు పిల్లల కోసం చేయొచ్చు, లేదా మీ స్టడీస్ అంటే పెద్ద పిల్లలే మీరు ఈజీగా మీరు చదువుకోగలరు, మీకు అర్థమవుతుంది అనుకుంటే ఎవరు ఓన్గా వాళ్ళు చేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుందండి. ఏదైతే మీ స్టడీ బుక్స్ ఉంటే అక్కడ పెట్టండి, పెట్టిన తర్వాత హ్యాండ్స్ దాని మీద పెట్టండి. ఏ సబ్జెక్ట్ కొంచెం భయం ఉంటుంది కదా, చిన్నప్పుడు నాకు యాక్చువల్గా అందరికీ కామన్గా ఉండేది ఫస్ట్ భయపెట్టేది మ్యాథ్సే. కానీ తర్వాత జీవితంలో మ్యాథ్స్ లేకుండా మనం అసలు బ్రతకలేము. డబ్బులు కౌంటింగ్ చేయాలంటే మ్యాథ్సే కదండి కావాల్సింది మనకి. సో మనం మ్యాథ్స్ చిన్నప్పుడు అంత భయపడతాం, కానీ దానికి అంత దానికి రిలేటెడ్గా మనం మనం అన్నీ చేసుకోవాల్సి వస్తుంది. సో టెన్ పిఎంకి స్టార్ట్ చేయండి chant one nought eight times, అలాగే one nought eight times write and one paper అండి, ఒక బుక్లో పెట్టేసుకోండి. ఎన్ని రోజులు ఛాలెంజ్ అంటే ట్వంటీ వన్ డేస్ కానీ ఫార్టీ వన్ డేస్ కానీ ఛాలెంజ్ తీసుకోండి. ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి? కృష్ణాష్టమి ఎప్పుడైతే, జన్మాష్టమి ఎప్పుడైతే అయితే వస్తుందో ఇక అక్కడి నుంచి మొదలు పెట్టేసేయండి. ఓకే, సరిపోతుంది. సో ఈ వీడియోని కూడా నేను కొంచెం తొందరగానే, అంటే యాక్చువల్ డేలో టూ అప్లోడ్ చేయలేకపోయినా కూడా మీకోసం, అంటే అది ఒక మైండ్గా మీరు ఏంటంటే ఒక చేద్దాము అని చెప్పి ఫీల్ అవ్వాలి కదా, సో అందుకోసం అప్లోడ్ చేసేస్తానండి. So one nought eight times chanting చేయండి, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చక్కగా రాసుకోండి. Until and then twenty one days నుంచి ఫార్టీ వన్ డేస్లో, నా రికమెండేషన్ ఫార్టీ వన్ డేస్ అండి. ఎందుకనంటే మీకు ఎట్లా ఉంటుందంటే ఇది చేస్తూ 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 ఉంటే డ్రాస్టిక్ ఆఫ్ చేంజెస్ అలా మీరు ఎడిక్ట్ అయిపోతుంటారు. ఏముందండి, జ్ఞానేశ్వర్ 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 జ్ఞానేశ్వర్, వేరే థాటే లేకుండా వావ్ ఎంత బాగా చదువుకుంటున్నాను, క్లాస్కి నేనే ఫస్ట్, అమ్మో క్లాస్కి ఏంటి, దాని తర్వాత స్కూల్ ఫస్ట్, తర్వాత వచ్చేసి ఆ గ్రామానికే ఫస్ట్, జిల్లాకి ఫస్ట్, స్టేట్కి ఫస్ట్, ఓ వావ్, ఇలా ఊహించుకోవడంలో తప్పేముంది చెప్పండి. మేబీ నిజంగానే ఆయన మిమ్మల్ని ఒకేసారి స్కూల్ ఫస్ట్ వచ్చేలాగా చేసేయచ్చు. అంటే మీ నమ్మకం అండి, చేస్తారని మీరు నమ్మితే ఆయన చేస్తారనమాట. మీ నమ్మకం మీద ఆయన చేసేటటువంటి ఫలితం ఏది మీకు దక్కాలనేది ఆధారపడి ఉంటుంది. సో ఓకే, సో అలాగా నెక్స్ట్ ఏం చేయాలంటే ఆఫ్టర్ this complete అయిపోయిన తర్వాత జ్ఞానేశ్వర్ జ్ఞానేశ్వర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకటి కొన్ని రోజులు శ్రీకృష్ణుడికి సంబంధించినటువంటి ఒక ఫోటోని మీ వాల్ పేపర్గా పెట్టుకోండి అమ్మా. ఓకే, ఇప్పుడు ఎప్పటి నుంచి ఇప్పటి నుంచి పెట్టుకున్నా పర్వాలేదు, వీడియో మీరు చూసిన కాడి నుంచి అయినా పెట్టుకోవచ్చు. ఎవరిది పెట్టుకోవాలి? శ్రీకృష్ణది. మీకు ఎలాంటి శ్రీకృష్ణ ఇష్టమైతే, కాకపోతే ఆయన ఐస్ మాత్రం బాగా కనిపించాలి. కనీసం ఐస్ టు ఐస్ గేజ్ చేయండి. కనీసం త్రాటక్ అంటాం కదా, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని, అలాగా ఆయన వంకే చూడండి ఎంత సూపర్గా అసలుకి నిజంగా ఆయన కళ్ళల్లోకి మీరు ఆ పెట్టి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటే మనకి తెలియకుండానే ఒక పవర్ ఏదో, అది ఫోటోనే అవ్వచ్చు. దేవుడు అనేది మనం మనిషి రూపంలో చూస్తాము కానీ మనకు అది దేవుడు అన్న విషయం అర్థం కాదండి. ఇక్కడ కొంచెం స్పిరిచువల్గా మాట్లాడుకోవాలి అని అంటే, సో దేవుడు అనేవాడు ఒక మనిషి రూపంలోనే ఎప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటారు. సో మనకి ఎలా ఉంటారో తెలియదు కాబట్టి కొన్ని ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ ఇవన్నీ మనము చూస్తూ ఉంటాం అనమాట. సో మీకు నచ్చిన ఆయన వంక చూస్తే ఒక ప్లెజెంట్ పవిత్రమైన ఫీలింగు, అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందమ్మా ఈ కృష్ణుడు ఫేస్ చూస్తుంటే, ఆయన కళ్ళల్లో చూస్తుంటే ఈ మిగతా ప్రపంచాన్ని మర్చిపోయి ప్రశాంతంగా ఉండొచ్చు. కాసేపు అని ఐదు నిమిషాలన్నా మన కోసం మనం కేటాయించుకుందాం అనిపించేటటువంటి ఫోటోని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కన్ను ఆర్పకుండా అండి. Okay, two three four five minutes ఎంతసేపు మీరు కన్ను ఆర్పకుండా ఆయన వంక చూస్తారో చూడండి. దాని తర్వాత ఆర్పేసిన తర్వాత మళ్ళీ జ్ఞానేశ్వర్ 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 అని చాటింగ్ చేసుకుంటూ మీ పనులు మీరు చేసుకోండి. ఓకే, ఒకటి ఏంటండి, వాల్పేపర్ పెట్టుకోండి, స్టడీస్ కోసం జ్ఞానేశ్వర యూజ్ చేసుకోండి, రెండు లెటర్ రాయండి, అండ్ ఫ్లూట్. ఫోర్ చెప్పాను, మీకు ఏది కుదిరితే అది చేయండి, అన్ని కుదిరితే వావ్ సూపర్ అసలుకి గ్రేట్. సో ఇవన్నీ ప్రయోగాలు చేసేసిన తర్వాత ఏమీ అవ్వలేనట్టుగా అలా సైలెంట్గా ఉండకండి. ఎందుకంటే డేటీస్ ఎప్పుడు కూడా ఆఫరింగ్ కోరుకుంటారు. మీరు అప్పుడు ఆఫరింగ్ ఏం చేస్తారు శ్రీకృష్ణుడికి? ఆయనకి ఇష్టమైంది ఏదన్నా వండి గుళ్ళో ఇస్తారా, లేకపోతే ప్రసాదం పెడతారా? ఆయనకి ఏం ప్రసాదాలు ఇష్టమో మీరే తెలుసుకొని ప్రసాదం పంచిపెడతాను, ఓకే ప్రసాదం పంచిపెడతాను ఏదన్నా దగ్గర గుళ్ళో అనుకుని మొక్కుకోండి. లేదా ఒక పదకొండు మందికి భోజనం పెడతాను. సేవ is very important అండి. సేవ అనేది రైట్ హ్యాండ్తో చేయాలి, తీసుకునేది ఎప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో చేయాలి, ఇచ్చేది ఎప్పుడు రైట్ హ్యాండ్తో చేయాలన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి మీ చేతులతో మీరే ఏమైనా అన్నదానం చేస్తారా, ప్రసాదం పంచుతారా, what ever అండి, మీ ఇష్టం, మీకు నచ్చింది మీరు చేసుకోవచ్చు అనమాట. కానీ ఆఫరింగ్ మాత్రం ఖచ్చితంగా అంటే చేసి తీరాల్సింది. ఎందుకనంటే డేటీస్ ఎక్స్పర్ట్స్ అంటే మనం వాళ్ళని ఒకటి అడుగుతున్నామంటే వాళ్ళ దగ్గ వాళ్ళకి మనమంటూ ఏదో ఒకటి ఇవ్వాలండి. అది మన కోసం. ఆయన తింటారండి ప్రసాదం, చేస్తే మళ్ళీ మనమే తింటాం, మనుషులు అనేవాళ్ళే తింటాం. భోజనం పెడితే ఒకళ్ళు కడుపు నిండితే ఆయన మనసు నిండుతుంది అనమాట. అందుకోసమనే దానం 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 అని చెప్తూ ఉంటానండి. So that is the thing అండి, అయిపోయింది. అండ్ ఇంకా లాస్ట్ ఇక్కడ నాది twenty ninth, thirty eighth, thirty first, three days మనీ ఫ్రీక్వెన్సీ classes ఉన్నాయన్నమాట. ఎవరైనా సరే జాయిన్ అవ్వాలి అని అనుకుంటే కనుక జాయిన్ అవ్వండి. వై ఎందుకంటే ఇది ఓన్లీ త్రీ డేసే ఉంటుంది. ఎవ్రీ మంత్లో త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి. సో నెక్స్ట్ మంత్ నేను మళ్ళీ వేరే డిఫరెంట్ క్లాస్ కూడా పెడతాను. అందుకని ఈ మంత్కి మనీ, మళ్ళీ ఈ మనీ క్లాస్ ఎప్పుడు వస్తుందో తెలియదు. దీని తర్వాత ఇంకా చాలామంది చాలా అడిగారు అనమాట. సో మనీ ఫ్రీక్వెన్సీని హై రేంజ్ తీసుకెళ్ళాలి అనుకుంటే మనీ ఎందుకు బ్లాక్ అవుతుంది, మనీ ఎందుకు వచ్చినట్టే వచ్చి అయిపోతుంటుంది, మనీ ఎందుకు కాన్స్టెంట్గా రాదు, మనీకి మనం ఎలా బ్లాకేజెస్ ఇస్తాము, మనీ ఎవరితో షేర్ చేసుకుంటే మనకి డబల్ వస్తుంది, ఎలా షేర్ చేసుకుంటే డబల్ వస్తుంది, ఎలా షేర్ చేసుకుంటూ ఉంటే లేదా ఎలా ఖర్చు పెడితే మనకి మళ్ళీ మనం ఖర్చు పెట్టిన డబ్బులు మళ్ళీ మనకి బాగా పదింతలై తిరిగి వస్తాయి, మనీకి ఎందుకు బ్లాకేజెస్ మనమే క్రియేట్ చేస్తాము, ఇలా చాలా విషయాలు one two three three days అండి అడ్వాన్స్డ్గా మనం వాటిని చర్చించడం జరుగుతుంది. Not only money అండి, అసలు మనీకి కనెక్ట్ అయ్యి హెచ్ఆర్సీఎంకి అసలు కనెక్షన్ ఏంటి, ఇవన్నీ మనం అందులో మాట్లాడుతున్నాం. సో మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే ఓకే ఈ నెంబర్కి మెసేజ్ పెట్టండి, ఓకేనండి. So six three zero one nine five zero seven eight seven. ఇక్కడ మీకు ఆన్సర్ ఇచ్చేది మాత్రం విఘ్నేశ్వరాయ ఆన్సర్ ఇస్తారండి. మీరు వన్స్ క్లాస్ జాయిన్ అయిన తర్వాత గ్రూప్లో యాడ్ చేసిన తర్వాత నేను మీకు కనెక్ట్ అయ్యి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇస్తూ ఉంటాను. ఆల్రెడీ చాలామంది జాయిన్ అయిపోయారు, ఎందుకంటే త్రీ డేసే మనకి టైం ఉంది కాబట్టి hurry up. Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ చుట్టాలు అంటే పిల్లలు బాగా చదువుకోవాలని గుర్తుపెట్టుకోండి అమ్మా, మీరు మాత్రమే బాగుపడాలనుకోవడం చాలా స్వార్థం, అందరూ బాగుపడాలని అనుకోవడం మంచితనం. ఓకే, సో షేర్ చేయండి. అంటే ఏదో నా ఛానల్ ముందుకు వెళ్తుంది అలా ఏం కాదు, యూనివర్స్ రాసి పెట్టుంది, ఇది రీచ్ అవ్వాలని ఫిక్స్ అయితే ఎవ్వరు ఆపినా ఆగదండి అది. ఎవ్వరు ఎలాంటి అనుకున్నా కూడా ఆగనే ఆగవు అవి. సో నాకు నా కోసం ఎప్పుడూ ఇలాంటి ఆలోచనలు ఉండవు, కానీ మీ వల్ల ఒకళ్ళు బాగుపడితే ఆ ప్లస్ పాయింట్, ఆ పుణ్యం క్రెడిట్ ఏదైతే మీకే వస్తుంది. Thank you so much అండి. నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Love you to all.